నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries కి స్వాగతం. దసరా అయిపోయింది, బాగా ఎంజాయ్ చేశారా?
అవును మ్యామ్. దసరా అయిపోయింది బాగా. <chuckles>
ఈసారి దసరా చాలా హాలిడేస్ వచ్చాయి, 10 డేస్.
హ్మ్.
రిటర్న్ మాకు విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తే చుక్కలు కనిపించాయంటే, మొన్న సఖీ ఓపెనింగ్ వచ్చాం కదా, అసలు బస్సులు ఫుల్, ట్రైన్లు ఫుల్, రోడ్డు అయితే హైవే అంతా.
<laughs>
మేము 4:30 5 గంటలకి విజయవాడ ఇబ్రహీంపట్నం వదిలితే తెల్లవారుజామున ఇంటికి 3:30కు వచ్చాం. ఫస్ట్ టైం రోడ్డు అంతా ఆగిపోయింది.
అబ్బా! అంతటి సేపా?
అసలు సంక్రాంతికి అంటారు కానీ నైట్ టైము.
<chuckles>
ఇంకా ఏంటి, ఎవరో కానిస్టేబుల్ చెప్తే లోపల ఊళ్ళలోంచి మునుగోడు అలా లోపల నుంచి వస్తే ఆ టైంకి వచ్చాం.
ఆహా!
సో పండగ ఈసారి మంచి సెలవులు, బాగా ఎంజాయ్ చేశారు, చాలా బాగా అసలు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు.
<chuckles> హ్మ్. ఎందుకంటే మ్యామ్ వీకెండ్‌తో పాటు వచ్చేసింది పండగ.
అది అలా కలిసింది. ముందు ఒక వీకెండ్ ఉంది, తర్వాత ఒక వీకెండ్ ఉంది, మధ్యలో సెలవులు పెట్టుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారు.
ఆ! తర్వాత ఒక వీకెండ్ ఉంది.
సో నువ్వు కూడా పిల్లలతోటి మీ అత్తగారింటికి వెళ్ళావు కదా, మీ తమిళ్ మీ లోకల్లోకి వెళ్ళిపోయావు.
<chuckles> <laughs>
<laughs> పిల్లలు బాగా ఎంజాయ్ చేశారా పండగ?
బాగానే ఎంజాయ్ చేశాను మ్యామ్.
పండగలప్పుడు వేరే వేరే ట్రిప్పుల కంటే కూడా మన ట్రెడిషనల్ ఫాలో అవ్వాలి, పిల్లలు తెలియాలి అని అనుకుంటే మనం మన సొంత ఊర్లు, మన అత్తగారు ఉన్న ఊరో మన అమ్మగారు ఉన్న ఊరో పెడితే అక్కడ కల్చర్, మన పండుగ ఎలా చేసుకుంటాం, పండగ సాంప్రదాయం ఏంటి, తలంటు పోసి పోయడం దగ్గర నుంచి కూడా ఇక్కడ సిటీలో జరగదాని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమైపోతుందంటే ఈ టీవీ షోలు వచ్చేస్తాయి, అవి పెట్టేస్తాం, బయటికి వెళ్ళి ఆడరు పిల్లలు.
అవును. హ్మ్.
సో పండగ గురించి తెలియాలి అంటే కొత్త బట్టలు కొనడం మాత్రమే కాదండి, పిల్లలకి తెలియాలి అని అంటే అవకాశం ఉంటే పెద్దవాళ్ళతో గడపడానికి ట్రై చేయండి. చక్కగా వాళ్ళు నూనె పెడతారు. ఇప్పుడంటే తగ్గింది కానీ మా పిల్లలు చిన్నప్పుడైతే మా అత్తగారు చక్కగా పండగ నడుపుడు వాళ్ళకి తలకు నూనె పెట్టి హారతులు ఇచ్చి మరి తలంటు పోసేవారు, నలుగు పెట్టి.
<chuckles> అవును. <laughs>
ఇప్పుడు అంతా షాంపులు అయిపోయాయి. సో ప్రతి పండగని అలా పిల్లలకి అలవాటు చేస్తే బాగుంటుంది. ఇంక దసరా హడావిడి అయిపోయింది, ప్రశాంతంగా రెగ్యులర్లోకి వచ్చేసాం. చీర దివాళీ, దివాళీ ఇంకా లక్ష్మీ పూజ, ఇంకా అది భారీ పట్టు చీరలు, ఆ దగదగలు, నగలు ఏం కొంటారులేండి, లక్ష దాటిపోయింది కానీ ఇంక కొనలే.
దీవాలి ఉంది మ్యామ్. <laughs> అవును. హ్మ్. <chuckles> అవును.
సో దీపావళికి కూడా అమ్మవారి పూజలు ఇవన్నీ కూడా స్పెషల్.
హ్మ్.
అది మనకి ఒక రకంగా లక్ష్మీ పూజ వరలక్ష్మితో ఎంతో ఆ దీపావళి కూడా అంతే.
అంతే. అంతే.
సో నేను కట్టుకుని చీర గుర్తుపట్టలేదు, దొరక అడగట్లేదు నువ్వు కదా.
హ్మ్. బనానా సిల్క్ సారీ. మా బనానా సిల్క్ సారీ.
బనానా సిల్క్ అంటే ఇదండి, కనిపించిందల్లా బనానా సిల్క్ కాదు ఇది.
<laughs>
మనకి రంగువర్షాలు ఎప్పుడు దొరుకుతుంది. నేను అమ్మాయి ఎప్పుడు షూట్ చేసినా ఒక చీర తీసుకుంటా. నేను పెట్టకపోవచ్చు, వీడియోల్లో కట్టను, అప్పుడప్పుడు కడుతూ ఉంటాను. కానీ ఇవి ఎందుకు నేను ఈ అమ్మాయి దగ్గర ఎక్కువ కొంటానంటే 2100 రూపాయలు ఆ రేంజ్లో ఉంటాయి, కొంచెం తక్కువలో కూడా వస్తాయి కదా.
అవును మ్యామ్. 1500 నుంచి ఉంది.
1500
1900, 2250. ఈ సారీ 2750కి మనకు పట్టు చీరలాగా పెద్ద బార్డర్ పెట్టి అవైతే చాలా మంది కొన్నారు.
అలా వచ్చాయి. అవైతే చాలా బాగా. ఇదండి చక్కగా మనకి అరటి చెట్టు దారంతో తయారు చేస్తారు కదా, మెత్తటి పట్టు, తక్కువ బడ్జెట్లో మన పాటూరు పట్టులాగా ఒక మాటలో చెప్పాలంటే హాయిగా పూజలకు కూడా కొంచెం సిల్క్ ఉంటుంది కాబట్టి పూజలకు కూడా హాయిగా వాడుకోవచ్చు.
ఇప్పుడు బ్లౌజ్తో వస్తుంది కాబట్టి మీకు ఇంకా
నాకు తిన దగ్గర నేను ఆల్మోస్ట్ షూట్లు స్టార్ట్ అయ్యి ఇప్పటిదాకా అయితే ఒక 4 చీరలు తీసుకున్నానండి. నేను ఎక్కువగా ఈ జర్నీకి ఎందుకు కడతానంటే మెత్తగా ఉంటుంది, ఒంటికి హాయిగా ఉంటుంది, ఎంత ప్రయాణమైనా చీరతో చేయొచ్చు. చూడటానికి ఏమో ఏదో పట్టు చీర లుక్లో ఉంటుంది.
<laughs> ఇంకొకటి మీ సాటిస్ఫాక్షన్ హ్యాండ్లూమ్.
సో బాగుంది కదండి బనానా సిల్క్ అంటే. హ్యాండ్లూమ్ శారీ అదే చెప్పబోతున్నాను కదా, ఇలా బనానా సిల్క్ కావాలంటే రంగవర్షాలో మాత్రమే ఉన్నాయండి. అంటే మిగతా చోట ఉందా లేదా అనే విషయం నాకు పెద్ద ఐడియా లేదు, కానీ నేను చూసినంత వరకు కూడా రంగవర్షాలోనే ఉన్నాయి. ఎందుకంటే ఆ అమ్మాయి తమిళనాడు బేస్గా అక్కడ తయారీ ఇలాంటివన్నీ హ్యాండ్లూమ్ ఎక్కువ తయారవుతాయి. సో మనకు మంచి బడ్జెట్లో వస్తుంది, పైగా లెంత్ కూడా చక్కగా ఇక్కడ దాకా ఉంది, హాయిగా సరిపోతుందండి.
<chuckles> అవును.
డైలీగా కట్టుకుంటారా, గిఫ్టింగా, మీ ఇష్టం. అసలు నాకైతే పాటూరు పట్టు చీర ఉన్నట్టుంది, మెత్తగా క్లాత్ కూడా చాలా బాగుందండి. సో నాకు చెప్పాలనిపించింది చీర అంటే పొద్దున్న ఇప్పుడు నీతో కలిపి నాకు అప్పుడే మూడో షూట్, ఇంచుమించు ఇదే చీరతోటే అవి చేసేవాల్సి వచ్చింది.
<chuckles> ఆ!
మార్చకుండా చేస్తున్నాను, హాయిగా ఉంది, నాకు విసుగ్గా లేదు.
హ్మ్.
ఫస్ట్ కొంచెం బయట ఎండ ఎలా ఉంది ఇవాళ, మనం కంఫర్ట్ చీర కట్టకపోతే చెమటలు కారిపోయి ఇరిటేటింగ్గా ఉంటుంది, అలా లేదు, మంచిగా ఉందండి.
హ్మ్. ఎండ ఉంది. ఈరోజు ఎండ బాగుంది.
అంటే 2150 రూపాయల్లోనే మీకు ఫ్రీ షిప్పింగ్ తోటి మంచి చీర. సో మీరు 1500 నుంచి ఉన్నాయి, 335 దాకా ఉన్నట్టున్నాయి కదా.
అంతే మ్యామ్.
సో మీరు చక్కగా బనానా సిల్క్ కావాలంటే రంగవర్షాన్ని విజిట్ చేయండి, బాగున్నాయి.
3-5.
మొన్న కూడా నేను ఎక్కడో ఎవరో కొడితే రంగవర్ష గురించి బాగా అన్నారు, బాగుందండి, మేము ఇష్టపడతామండి, చిన్న చీరలు ఉంటాయి హాయిగా బడ్జెట్లో ఉంటాయి అని అన్నారు.
<chuckles> <chuckles>
సో చాలా మాట్లాడేసుకున్నాం. మరి ఇవాళ బడ్జెట్ ఇస్తున్నావా, ప్యూర్లు ఇస్తున్నావా, ఎలా?
ఈ రోజు కూడా బడ్జెట్ మ్యామ్. దీవాళి అన్నప్పుడు చాలా మంది గిఫ్టింగ్కి చీరలు చూస్తారు. సో ఇది కూడా మనం అప్డేట్ చేసి చాలా రోజులు అయిపోయింది. Mysore crepe semi silk sarees.
అవును, మొన్న మా మేనగోళ్ళు కూడా అడిగింది కదా, నీకు ఫోన్ చేయమన్నాను నేను.
అవును. <chuckles>
నాకు సెమీ మైసూర్ సిల్క్ కావాలి అత్త అంటే నేను రెమీనా నెంబర్ ఇచ్చారండి. గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటాయి, ఎందుకంటే బడ్జెట్లో వస్తాయి హాయిగా.
బడ్జెట్లో వస్తుంది. ప్యూర్లో ఉన్నట్టు సేమ్ అదే డిజైన్.
క్లాత్ కూడా మంచిగా ఉంది.
1650 price ma'am.
1650లో ఎంత బాగుందో, ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping.
రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. ఇవి కూడా ప్రయాణాలకి హాయిగా ఉండే శారీస్. చాలా వరకు కూడా మనకు రంగవర్షాలో బడ్జెట్లో హ్యాండ్లూమ్ దొరుకుతాయి. ఓహో, ఇందులో కలర్ ఉందా, సారీ. ఇది బార్డర్ బాగుందండి. 15,000 పెట్టుకుని మనం 1-2 సార్లు కట్టే కంటే కూడా సరదా తీర్చుకోవాలనుకుంటే మైసూర్ సిల్క్ సెమీ మనకి వీళ్ళ దగ్గర మాత్రమే బాగుంటుంది. అది కూడా నేను చెప్తాను నేను, ఎందుకంటే మనకి రెమీనా చాలా తెప్పిస్తుంది, ఒకటి కాదు, డైరెక్ట్ తయారీదారుల దగ్గర నుంచి ఒక 1000 చీర తెప్పిస్తారు వాళ్ళు.
<chuckles>
నేను ఇప్పటివరకు కూడా ఇంచుమించు ఒక 10-15 సార్లు చేస్తుంటానా, ఎప్పుడూ క్లిక్ అవుతుంది.
అవును మ్యామ్.
ఫ్యాబ్రిక్ కూడా ఈ అమ్మాయి ఇచ్చే ధరకి చక్కగా ఉంటుందండి. చూడటానికి 1650 రూపాయల్లో ఎంత బాగుందో చీర.
<chuckles>
మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరి 3000 4000 ఏం లేకుండా, అంటే అది ఉంటుంది, గ్రామ్స్ ప్యూర్ వచ్చిన కొద్దీ పెరుగుతుంది, హాయిగా ఇలా బడ్జెట్లో వెళ్ళిపోవచ్చు.
ఇది చిన్న బార్డర్ మ్యామ్. చిన్న బార్డర్, మొత్తం ప్రింట్, సింపుల్.
ఇది కూడా బాగుంది.
తొందరగా ఆరిపోతాయండి, ప్రయాణాలు బాగుంటాయి, మన్నుతాయి, మంచిగా ఉంటాయి. ఇది అంతే 1650 అంతేనా? పెరిగింది, సారీ 2100లో వస్తాయండి ఇవి.
ఇది మనకి 2100 మ్యామ్.
ఇది బాగుంది శారీ. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి వర్క్ చేసేవారికి, హౌస్ వైఫ్స్కి ఎవరికైనా కూడా బాగుంటుంది. నెక్స్ట్
ఇదైతే రెగ్యులర్ ఎవర్ గ్రీన్, ఎప్పుడు ప్రింటెడ్ మైసూర్ క్రేప్ అంటే ఈ ప్యాటర్న్ 100% ఉండాల్సింది. అలాంటి ప్యాటర్న్ అయిపోయింది. పెద్దవాళ్ళు ఎక్కువ అబౌవ్ 50 ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు ఇవి. ఇక్కడ సింపుల్ ఉంటుంది.
బాగుంది కదా, మంచిగా ఉంది. బ్లౌజ్ కూడా చిన్న ప్రింటెడ్ తోటి.
ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఇది వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది.
అవును,
ఇది కూడా 1250.
ఇది కూడా మనకి 1250కే వస్తుందండి. ప్లస్ కట్టుకుంటే కూడా మనకి హాయిగా ఉంటుంది, ఇరిటేటింగ్గా ఉండే ఫ్యాబ్రిక్ కాదు. ఇల్లు బాగుంది. వెళ్తే ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేకపోతే మీ దగ్గర ఏదైనా ఒక మ్యాచింగ్ ఉంటే కూడా మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా చెప్పండి.
ఇది నెక్స్ట్ మ్యామ్. ఇది కూడా అలాగే సేమ్ అలాంటి ప్రింట్లోనే, ఎందుకంటే ఇవి ఎక్కువ మేము చూపించలేదు ఇంతవరకు ఈ ప్రింట్, ఈ రెండు ప్రింట్స్, కానీ ఇవే మాక్సిమం సోల్డ్ సారీస్.
అవును,
చాలా సింపుల్గా ఉంటుంది, కానీ ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
తేలిగ్గా. ఇప్పుడు నువ్వు అన్నట్టు ఏంటంటే ఆఫీసులకి వాటికి కట్టుకోవడానికి తేలిగ్గా ఉంటాయి.
ఎక్కువ బ్యాంక్ ఎంప్లాయీస్, లెక్చరర్స్ వాళ్ళు ఇది, ఎందుకంటే వాళ్ళకి ఈజీగా డ్రేప్ చేసుకోవడం.
మనం నిజంగా అలా చెప్తున్నాం, అలా రీచ్ అవుతుంది కూడా. నాకు అలా కనిపించినప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు అదే చెప్తారు, మేము ఎంత బిజీగానే ఉంటామండి. ఒక నిన్న నాకు విజయవాడ పెడితే హోటల్లో మేము బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఆవిడ మెడ్రాస్లో ఉంటారట, 40 ఏళ్ళ నుంచి అక్కడే మన ఛానల్ చూస్తారట. ఆవిడ అదే అంటారు, ఎవరికెవరికి ఎలా కావాలి, చాలా బాగా ఎక్కడ ఏది మేమైతే మార్కెట్కి వెళ్తే ఏం అడుగుతాం అలా తెలుస్తూ ఉంటుంది. హాయిగా మాకు చక్కగా ప్లానింగ్గా కొనుక్కుంటున్నాం అన్నారు. మన గోల్ కూడా అదే, జాబ్ చేసే వాళ్ళు టెన్షన్ లేకుండా కొనుక్కోవాలని.
అంతే కదా మ్యామ్.
నెక్స్ట్ సేమ్ ఇది నాకు ప్యూర్ ఉంది, సేమ్ శారీ దాచాను, ఎప్పుడో కడతాను చక్కగా, చాలా బడ్జెట్లో హాయిగా ఉంది కదా.
<laughs>
బ్లూ కలర్ వస్తుంది బార్డర్ రెండు వైపులా, బ్లౌజ్ కూడా మీకు బ్లూలో వస్తుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
2100 మ్యామ్.
బాగుంది. 2100లో ఎల్లో గ్రీన్ చూడండి, ప్యూర్ ఉన్నట్టు క్లాత్ కూడా ఎంత బాగుంది అసలు, ఫైన్ క్వాలిటీ, మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్లో సెమీ మైసూర్ సిల్క్ శారీస్, మంచి క్వాలిటీ, డైలీ వేర్ వాడుకోవడానికి బాగుంటాయి. కలర్స్ బాగున్నట్టున్నాయి కదా, ఎక్కువ కలర్స్ ఉన్నాయి.
అవును మ్యామ్, ఎక్కువ కలర్స్ ఉన్నాయి.
మంచి కలర్స్ అంటే ఇక మీదే ఆలస్యం. నెక్స్ట్ మెరూన్, మంచి మెరూన్. మొన్నే అనుకున్నా ప్యూర్లో కొందామా మెరూన్ అని, ఎందుకు ఒకసారి తీసుకుని కట్టేసుకుంటే అయిపోతుందిగా. ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
<laughs>
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి,
ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ మ్యామ్. ఇవి ప్యూర్ లో మనకి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది,
సేమ్ అవే కలర్లు దిగాయి. ప్లస్ క్లాత్ కూడా మనకు సెమీ అయినా మంచి క్లాత్ అండి.
కలర్ కూడా అంతే. 1850 ప్రైస్.
1850లో ఎంత బాగుంది అసలు.
బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. పిల్లలు ఇప్పుడు 1-2 సార్లు కడుతున్నారు, ఇన్స్టా ఫోటోల కోసమే కడుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇది ప్లాన్ చేసుకోవచ్చు. 1850లో మీకు ఈ శారీస్ వస్తాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. రెండు బ్రాంచెస్లో ఉంటాయి కదా.
రెండు బ్రాంచెస్లో ఉంటాయి.
ఇది కూడా బాగుంది, మంచి లైట్ కలర్, హాయిగా ఉందండి చీర. ఇది కూడా రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది ప్లెయిన్, మీకు తేలిగ్గా ఉంటుంది. మీ ఇష్టం, ఇంకా ఏదైనా ప్రింట్ వేయించుకుంటానంటే కూడా వేయించుకోవచ్చు.
1800.
1800లో ఎంత బాగుందో మెరూన్ కదా, రెడ్ కూడా చాలా బాగుంది.
కలర్ చూడండి.
ఈసారి కొంచెం కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ వచ్చాయి.
అవును, దీవాలి కదా.
దివాళీ <laughs> దివాళీ స్పెషల్ బ్లాక్ ఎంత బాగుంది. ఇప్పుడు పండగ కంటే కూడా చాలా కొంటున్నారు.
దీవాలి అయితే చాలా మంది
మనం ఊరికి గుర్తు చేసుకోవడం, మీరు అనొచ్చు ఇది అయిపోయింది ఇది మొదలెట్టారా అని అంటారు కొంతమంది.
అంతే.
కానీ ఒకటండి, కనీసపు అవసరం చీర అనేది. ఇప్పుడు జాబ్ చేసేవారు ఇలా అనుకుంటారు, ఓ చీర తీసుకుంటారు అంటే మాకు జాబ్ చేసే వాళ్ళకు కనీసం 10 చీరలైనా ఉండాలి, మార్చి మార్చి మళ్ళీ కట్టను. హౌస్ వైఫ్స్కి అయితే ఇప్పుడు కొన్ని నైటీ పగలంతా వేసుకోలేం కదా, అలా చూసుకున్నా 10-15 చీరలు ఉండాలి. ఈ రోజుల్లో చీరలు ఒక 6 నెలలు మన్నితే గొప్ప విషయమే. మార్చి మార్చి కొంటూ ఉంటారు కాబట్టి నేను బడ్జెట్ రేంజ్ అన్నీ చూపిస్తున్నా. మీకు ఏదైనా నచ్చితే కూడా వెంటనే తీసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ కదా, ఇది లైట్ కలర్ వస్తుంది.
2100 మ్యామ్.
2100లో ఇవి వస్తాయండి. మంచి ఆలివ్ గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్, ఈ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ యాష్ కలర్కి యాష్ బ్లూ వచ్చింది, దానికి చక్కగా వంకాయ రంగు, ఎల్లోకి గ్రీన్, ఎంత బాగుందో. మిడిల్లో కూడా వీవింగ్ వచ్చింది, వీవింగ్ వచ్చి థ్రెడ్ వీవింగ్ రెండు వైపులా బార్డర్, మన గంగా జమున బార్డర్లా వచ్చింది, చాలా బాగుంది.
ఇది వీవింగే.
మీకు ఇందులో నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది complete checks, 2 shades complete checks pattern వీవింగ్తో వస్తుంది.
next అవును,
ఇది కూడా బ్లౌజ్ మనకి ఇలా.
ఓ డోలా సిల్క్ బ్లౌజ్ మంచి ఫ్యాబ్రిక్ ఇచ్చారు.
అవును, ఇది 1650 ప్రైస్.
హాయిగా లెహెంగాల్లాగా వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది. సేమ్ ఇదే చెక్స్ ఇలా వస్తే ప్యూర్లోకి వెళ్ళామనుకోండి 15 పైనుంచే ఉంటుంది. 15 నుంచి కొత్తలో అయితే 18, 22 వేలు అలా కూడా అమ్మారు. ఇప్పుడు కొంచెం తగ్గింది రేటు. సో మీరు హాయిగా ఇలా కూడా ప్లాన్ చేసేసుకోవచ్చు. అంత ప్యూర్ దాకా వెళ్ళడం అనుకునేవారు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. Next black and pink, ఇది కూడా బాగుంది.
Pink, Rani pink,
కొంచెం రిచ్ లుక్లో ప్యూర్ డిజైన్స్ వచ్చాయి.
రిచ్ లుక్లో, ఎందుకంటే పెద్ద బార్డర్, మధ్యలో మొత్తం జరీ వీవింగ్, పళ్ళు ఏమో మొత్తం మనకి వీవింగ్ వచ్చి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్.
అవును, ఇది కూడా బాగుంది. లైన్స్ తోటి వచ్చిందండి ఇవి, చెక్స్ కాదు, శారీ అంతా అడ్డ లైన్స్. ఇది ఎంత బాగుంది అసలు కదా, మంచి కలర్ కాంబినేషన్. ప్రయాణాలకి చక్కగా సెట్ అయ్యే శారీస్ అండి, చాలా బాగున్నాయి.
2350 మ్యామ్ ఇది.
అంతే బడ్జెట్లోనే, మళ్ళీ మీకు ఇందులో ఏమి ఎక్కువ ధరలు కూడా లేవు.
మీరు హాయిగా బడ్జెట్ ఏదనుకుంటే అది. ఇది ఈ చీర అయితే అసలు కాంబినేషన్ వదలట్లేదు ఎవరు కూడా. ఈ మనకి ఆరెంజ్కి ఈ కలర్ కానీ రెడ్ కలర్ కానీ వస్తే అసలు వదలట్లా.
పర్పుల్.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బా, ఎల్లో బ్లూ సూపర్ ఉంది శారీ.
<laughs> 2350 అదే ప్రైస్.
2350లో ఈ 2 కలర్స్ మనకు కావాలన్నా దొరుకుతాయి. నెక్స్ట్ మంచి వైట్, బిన్నీలో వైట్ లేకపోతే ఎలాగా, చాలా బాగుంది. ఇది కూడా చిన్న మంగళగిరి బార్డర్ స్టైలు. ఇక్కడ ఏంటంటే మనకి రెడ్ పింక్ కలర్లో లైన్స్ లాగా ఇచ్చారు. మిడిల్లో కూడా జరీ లైన్స్ లా వచ్చాయి. పింక్ కలర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇందులో కలర్స్.
సేమ్ ఇలాంటి బ్లౌజెస్కే వెళ్తే బెటర్ మ్యామ్.
సో ఇది మనకి ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి.
1750 ప్రైస్.
బాగున్నాయి హాయిగా, మంచి బడ్జెట్ రేంజ్లో శారీస్ ఇవన్నీ కూడా. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలా డైలీ శారీసే కట్టుకుంటూ ఉన్న వారికి కూడా ఇవి డైలీ వేర్కి చాలా బాగుంటాయి, మన్నకం ఉంటుంది. ఆఫీస్ వేర్గా వాడుకునే వారికి కూడా చాలా బాగుంటాయి కలర్స్. నెక్స్ట్ మనం ప్లెయిన్ గ్యాప్ బార్డర్కి వెళ్దామండి. మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనకి ప్లెయిన్లో గ్యాప్ బార్డర్.
ప్లెయిన్కి గ్యాప్ బార్డర్ మ్యామ్.
ఇది అసలు ప్యూర్లో అయితే ఇలా వస్తే వదలరు, ఎంత బాగుంటుందో. మంచి పింక్ కలర్ గ్యాప్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు పింక్ కలర్లో హ్యాండ్స్కి బార్డర్ తోటి వచ్చింది.
బ్లౌజ్ కూడా పింక్ కలర్ మ్యామ్.
Middle colour dark navy blue.
అవును మ్యామ్. 1350 ప్రైస్.
1350లో చక్కటి శారీ. మనకి వింటేజ్ కంచిపట్టు చీరలు ఉన్నాయి చూసావా, సేమ్ అలా ఉంది. ఇది ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్కి మెరూన్, ఇది రామా గ్రీన్ అంటారు, దానికి మంచి బ్లూ.
Navy blue.
మొత్తం 3 కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ బార్డర్లో కొంచెం పెద్ద బార్డర్కి వచ్చాము. శారీ అంతా ప్లెయిన్. ఇది కూడా మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో కూడా మనకు మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని బడ్జెట్ ఎంతవరకు ఉండొచ్చు అమలు?
1700 మ్యామ్.
అంతే, 1700లో మీకు ఈ శారీస్ వస్తాయి. మంచి ఎల్లోకి మంచి గ్రీన్, కొంచెం ఎప్పుడు వచ్చే కలర్స్లా కాకుండా డిఫరెంట్ వచ్చాయి కదా.
కొంచెం డిఫరెంట్గా.
గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు వెళ్ళిపోవచ్చు అండి. ఏదైనా శుభకార్యం ఉంటే పెట్టాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది.
ఇందులో border different, copper zari weaving వచ్చింది మ్యామ్.
అవును, బార్డర్లో కాపర్ జరీ ఇచ్చారు.
అవును,
బ్లౌజ్ కూడా మన గ్రీన్ కలర్.
ఇది బ్లౌజ్.
చీర కలర్స్ కాంబో ఎలా ఉందంటే కొత్తగా ఉన్నాయి, రెగ్యులర్లా కాకుండా.
1250 ప్రైస్.
ఓ 1250లో ఎంత బాగుందో అదే అంటున్నా, మంచి బడ్జెట్లో మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
<laughs>
నెక్స్ట్ ఏంటంటే మనం చెక్స్ మోడల్కి వెళ్ళిపోదామండి. చెక్స్లో అన్నీ కూడా బుటీస్ వచ్చి ఇంకొక వెరైటీ. వీడియోని మీరు స్కిప్ చేయకండి. కొంచెం మనకు చెక్స్ వచ్చి మంగళగిరి బార్డర్, ఎక్కువ హడావిడిగా కావాలి అనుకుంటే
చెక్స్ మొత్తం బుట్టీస్, కాపర్ జరీ వీవింగ్.
Copper sari. Blouse రన్నింగా?
ఇవి ఏంటంటే మ్యామ్ బ్లౌజ్ కూడా రన్నింగ్, బ్లౌజ్లో కూడా బుట్టీస్ వస్తుంది.
అచ్చా, బ్లౌజ్ రన్నింగే వస్తుంది.
ఇవి
మీ ఇష్టం, అలా వెళ్ళొచ్చు. లేదు అని అనుకుంటే మీరు దీనికి ఏదైనా ఫ్లోరల్ బ్లౌజు, ఇంట్లో ఉన్న బ్లౌజ్ని మీరు మేనేజ్ చేయొచ్చు. ఇవి బనానా సిల్క్ నాకైతే చాలా కంఫర్ట్ అనిపించింది. నెక్స్ట్ వీక్ ఇవ్వకూడదు కదా, ఎంత బాగుందో చీర.
నెక్స్ట్ వీక్ మ్యామ్ మీరు ఇంకా చెప్పిందే
లెంత్ ఇది కూడా చాలా బాగుంది, మంచిగా అనిపించింది. అంటే ఒక్క బయటలా నా ఒంటికి హాయిగా ఉందండి, మంచి చీర. అంటే ఇవి మానేమని కాదు, ఇవి నచ్చింది.
<laughs>
ఇప్పితే మళ్ళీ వీక్ పెట్టు మర్చిపోకుండా.
పెట్టాను.
చాలా బాగున్నాయి, సింపుల్గా ఇలా చాలండి. మెత్తగా హ్యాండ్లూమ్ శారీ కదా, హాయిగా ఉంది. సో ఇది చెప్పాలి కదా, ఇది బాగున్నాయి కలర్స్.
<laughs>
ఇందులో మొత్తం మనకి 6 కలర్స్.
6 కలర్స్, 1250 ప్రైస్.
అవును, నేను ఇది పెద్ద సెలక్షన్ కూడా టైం పట్టదండి, అలా వేసి చూపిస్తుంటే నాకు జస్ట్ మైండ్లో ఊహించేసుకున్న పక్కన పెట్టేసుకున్నా అంతే.
అవును <laughs> అంతే,
ఇది కూడా బాగుంది, బ్లూ
సేమ్ అదే, అందులో బుట్టీస్ వచ్చింది, ఇందులో బుట్టీస్ లేవు, అదొకటే డిఫరెన్స్.
అంతే.
ఇది బ్లౌజ్
ప్లెయిన్ కూడా మన బ్లౌజ్ కూడా రన్నింగ్. మనం అడిగితే తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా మీ దగ్గర కలంకారీ బ్లౌజులు ఏది ఉన్నా కూడా సెట్ చేసుకోవచ్చు.
సెట్ అయిపోతుంది.
ఇది blue, dark navy blue, olive green, మంచి కాఫీ పొడి రంగు, డార్క్ రామా గ్రీన్. మొత్తం 5 కలర్స్.
సేమ్ అదే ప్రైస్ 1250.
నెక్స్ట్ ఇది ఎంత బాగుందో, ఆరెంజ్ అండ్ గ్రీన్, మంచి colour Combination.
Green with red.
కట్టుకుంటే సూపర్ శారీ అండి.
ఇది బ్లౌజ్
ప్రస్తుతం ట్రెండింగ్ ఆరెంజ్ కదా, చాలా బాగా వచ్చింది.
చాలా
సాధారణంగా ఇవి ఈ కలర్ మైసూర్ సిల్క్స్లోను, తర్వాత మనకి షిఫాన్స్లోను అలాంటి వాటిలో వస్తుంది. బెంగళూరు కూర ఇది కూడా 1250 సింగిలే.
1250 ప్రైస్. సింగిల్ ఉందా?
వచ్చే ఉన్నాయంటండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. రంగువర్షాలు ఏంటంటే మనకి కూకట్పల్లి స్టోర్లో కూడా ఇవి దొరుకుతాయి. మీరు స్టోర్కి వెళ్ళినప్పుడు చక్కగా చూసుకోండి, లేదంటే కనుక మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. 2 కలర్స్ వచ్చాయి, రెండు బాగున్నాయి.
2 కలర్స్ వచ్చింది
ఏదో ఫంక్షన్స్ కట్టుకునే చీరలా ఉన్నాయి.
అంతే.
నెక్స్ట్ మంచి పింక్ శారీ, ఇది కూడా బాగుందండి. ఇలా ఒకటే శారీ మనం 1 2 అట్లా పెట్టగలిగితే ఎక్కువ చీరలు తీసుకునే వాళ్ళకు కూడా కొంచెం కలర్ చాయిస్ అనేది ఉంటుంది. Full brocade blouse
Brocade blouse 1650 price ma'am. ఇది ఒకటే ఉందా?
ఒకటే 1550లో మనకి శారీస్ వస్తాయండి.
1650 సింగిల్ 1650 ప్రైస్.
రెండు వైపులా బ్రొకెట్ బార్డర్ ఇంకొకటి ఉంది, అంతేనా? 15 60?
1650, 1650.
1650, 1650 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ మంచి ఎల్లో, ఇది కూడా బాగుంది. కాకపోతే చీర అంతా కూడా ఒక లక్ష బుటీ శారీ అని చెప్పచ్చు. చిన్న చిన్న లక్షే ఉంది, కోటి ఉంటాయేమో <laughs> అలా ఉన్నాయి, లక్షే ఉంటాయిలేండి. లక్ష బుటీ శారీ చాలా బాగా వచ్చింది. రెండు వైపులా గ్యాప్ బార్డర్, పళ్ళులో కూడా బుటీ ఇచ్చారు, బ్లౌజ్లో కూడా బుటీ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా బుటీ ఇచ్చింది.
అంచేత లక్ష దాటిపోవచ్చు నాకు తెలిసి. లెక్క పెడతానంటే ఇంక మీ ఇష్టం.
1450 ప్రైస్.
1450
లక్ష బుట్టి 1450కి వస్తుంది.
వస్తుంది చూసారా, లక్ష ఎక్కడ, 1450 ఎక్కడ. బాగుంది, మంచి క్లాత్, పొడుగు కూడా సరిపోతుంది. డైలీ వేర్కి సింపుల్గా కావాలి, చిన్న ఫంక్షన్స్ కట్టుకుంటామంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
Blouse running,
blouse plain వచ్చింది. శారీ అంతా చెక్స్, చిన్న మంగళగిరి బార్డర్ రెండు వైపులా, చీరంతా చెక్స్ వచ్చాయి.
plain blouse.
ఇందులో వచ్చిన మూడు కలర్స్ కూడా బాగున్నాయండి. ఇది మనకు కొంచెం టమాటా రెడ్, రెగ్యులర్ రెడ్ కాదు, పింక్ రెడ్ మిక్స్ కలర్, మంచి నేవీ బ్లూ, బ్లాక్ అయితే ఇంక తోపే. మొత్తం మూడు బాగున్నాయి.
2950 ma'am, 2950.
అచ్చా, నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. బార్డర్ మంచి ద్రాక్ష కలర్లో అలా వచ్చింది, మిడిల్లోనేమో చెక్స్ తోటి పింక్, పళ్ళు ఫుల్ బ్రొకెట్,
Checks, full purple. ఇది బ్లౌజ్ ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయిన్. చాలా హాయిగా ఉందండి చీర, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఫంక్షన్స్కి వాటికి కట్టుకునేలా ఉంది. కలర్స్ దొరికాయి, మొత్తం 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ ఉంది. ఇది కూడా అంతే, 2950, 2950 మ్యామ్.
ఎంతవరకు ఉండొచ్చు? 2950. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి మెరూన్ వచ్చింది, ఇదే మనకి తిలకం కలర్, రెండు వైపులా కూడా గ్రీన్, చక్కగా బ్లాక్ బార్డర్, చాలా బాగుంది.
పళ్ళు హెవీ, మళ్ళీ బ్లౌజ్ కాంట్రాస్ట్
డబుల్ బార్డర్ లాగా డిఫరెంట్గా వచ్చిందండి సారీ. ఇది కూడా అరేంజ్ ఉండొచ్చేమో, అంతే.
సేమ్ అదే మ్యామ్, 2950. ఇవన్నీ అదే ప్రైస్.
అవును,
ఇవి కలర్స్.
మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇదొకటి బాగుంది, ఆరెంజ్ కూడా చాలా బాగుంది. అంటే కొంచెం బాగా మంచిగా అలా గ్లామర్గా అందంగా కనిపించాలంటే ఇలా, లేదు కొంచెం లైట్గా మాకు సింపుల్గా అలా కనిపించాలంటే అలా వెళ్ళొచ్చు.
ఈ రెండు ఇవి అయితే కొంచెం సటిల్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. రెండు వైపులా బార్డర్ వచ్చింది ఈక్వల్గా, కింది అంటే డబుల్ బార్డర్, ఇక్కడ పింక్ వస్తుంది, ఇక్కడ బ్లాక్ వస్తుంది. మిడిల్లో ఇంతకుముందు మనం చెక్స్ చూసాం, ఇదేమో బుట్టి,
బుట్ట వచ్చింది. పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్ వీవింగ్ ప్యాటర్న్. ఇది బ్లౌజ్
బ్లౌజ్ మంచి కలర్, ఇది కూడా లైట్ అండ్ డార్క్ కలర్. ఇది కూడా అదే ప్రైస్.
సేమ్ ప్రైస్ మ్యామ్.
మీకు స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు కూకట్పల్లి వచ్చినా పర్వాలేదు, ఆ తర్వాత కొండాపూర్, ఈ రెండు స్టోర్లలో మీరు ఎక్కడైనా పర్చేజ్ చేసుకోవచ్చు.
కొండాపూర్కి వచ్చిన కొండాపూర్
ఇది సూపర్గా ఉంది, కొంచెం హెవీ శారీ కదా.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మ్యామ్. చీర ఎక్కడుంది?
మంచి బ్లూకి మంచి పింక్ వచ్చింది.
<laughs> ఇది చీర.
ఇవి ఏంటంటే మంచిగా బ్లౌజు మంచి కుట్టే టైలర్ కొంచెం ప్యాటర్న్ పట్టించుకునో లేదంటే కొంచెం హై నెక్ అలా కడితే అసలు ప్యూర్కి ఏమాత్రం తీసిపోవండి, బడ్జెట్లో వస్తాయి మంచిగా. అలాగే ఏదైనా మ్యారేజెస్ ఉన్నప్పుడు పెట్టాలనుకున్నా మీకు 1250 రూపాయల నుంచి ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. మంచి వైట్కి రెడ్ కదా, చాలా బాగుంది. సో ఇవన్నీ మీకు ఏంటంటే బడ్జెట్ రేంజ్లో వస్తాయి. 1250 రూపాయల నుంచి 2950, 9950 అంతే కదా, అంతే.
వరకు 2950.
సారీ 2950, మర్చిపోయాను లెక్కలు. సో ఆ బడ్జెట్లోనే అంతే. ఇదే కాదు, రంగువర్షాలు ఏ చీర అయినా కూడా ఒకటి మాత్రం చెప్తాను, డైలీ వేర్కి మంచి చీరలు అనుకుంటే రంగువర్షాన్ని ఒకసారి విజిట్ చేయండి, మీరు అనుకునే బడ్జెట్లో వస్తాయి. ఇంకా వీడియోలో అంటే దూరంగా ఉన్నవారు నా ఎలాగో బుక్ చేసుకుంటారు, అది వేరు. సిటీలో ఉన్నవాళ్ళు మీరు విజిట్ చేస్తే ఒక నా ఎంత 595 ఎంత ఉంది కదా, అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి.
519 నుంచి ఉంది.
మీరు ఎంత బడ్జెట్ అనుకుంటే అంత బడ్జెట్లోనే కొనుక్కోవచ్చు. అదే మనకి రంగవర్ష వారి స్పెషల్. వెళ్ళగానే అమ్మో 10,000 ఉంది, 8,000 ఉంది, మనకు ఉండవులే అని అనుకోవాల్సిన భయమే లేదు. మీరు హాయిగా స్టోర్లోకి అడుగు పెట్టండి. ప్యూర్లు కూడా మ్యాక్సిమం మీకు 7 అంతే, అంతకంటే ఎక్కువేం కాదు కదా, అంతే అలా వచ్చి మాది 8 అనుకోండి పోనీ అంతే.
అంతే మ్యామ్. మాక్సిమం 10 వరకే అంతే ఇక.
మనకు అనుకూలమైన బడ్జెట్లో ఎన్నో రకాల శారీస్ స్టోర్లో ఉంటాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది. మేము అందుకే ఈ మధ్యకాలంలో వీడియోలు మీరు గమనించారో లేదో, రీచ్ కూడా అలాగే ఉంటుంది, సేల్ కూడా అలాగే. మేము ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క డిఫరెంట్ వెళ్తున్నాం. ఇదివరకు అలా వెళ్ళే వాళ్ళం కాదు, ఏదో మామూలు పెట్టేస్తూ ఉండేవాళ్ళు వచ్చిన వెరైటీ అని. ఇప్పుడు అలా కాదు, ఒక 500 రేంజ్ నుంచి 1000 రూపాయలు ఒకసారి పెడుతున్నాం, 1000 నుంచి 1500 పెడుతున్నాం, 1500 నుంచి 2000. అంటే మీరు డైలీ వేర్కి కావాలి మంచి చీరలు అని అనుకునేవారు రంగవర్ష వీడియోని మీరు ఫాలో అవ్వండి. మనం బుధవారం అప్లోడ్ చేస్తాం, శనివారం అప్లోడ్ చేస్తాం. ఈ రెండు టైమ్స్లో కూడా మీకు మీ ఫ్లెక్సిబుల్ కోసం, మీ అందరి కోసమే బడ్జెట్ రేంజ్ చీరలు. ఎందుకంటే మార్కెట్లో చాలా చూస్తున్నాను, మనకు 1000లో కూడా అంతంత మంచి చీరలు ఏం దొరకట్లేదు. కానీ రంగవర్ష వారి దగ్గర మనకి హ్యాండ్లూమ్ చీరలు ఇప్పుడు ఇది ఉంది 2100 రూపాయలు. ఎంత బాగుందో హాయిగా చూడటానికి ప్యూర్ పట్టు చీర ఉన్నట్టుంది. ఇది నేను సపోర్ట్ చేస్తే ఈ వీవర్కి నువ్వు ఎక్కువ పని ఇస్తావు, నీకు లాభం మాట దేవుడు ఎరుగు, ముందు వీవర్కి పని.
అంతే మ్యామ్. కరెక్ట్. <laughs>
ఇది తమిళనాడు సైడ్ వాళ్ళు అరటి దూట నుంచి తీసి తయారు చేస్తారండి. ఎంతో ఫ్లెక్సిబుల్గా ఉంది, మనకి ఏమి శరీరానికి హాని చేసేది కాదు. సో అందరం సరదాగా ఒకటి ఒకటి తీసుకున్నా మనం వీవర్స్ని సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం, ఇంకా పని ఇచ్చిన వాళ్ళం అవుతాం,
అండ్ తప్పకుండా మ్యామ్, ఈ చీర కట్టుకున్నప్పుడు ఆ హాయినెస్ మీరు ఎలా చెప్తున్నారో అది అందరూ ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతాం కదా, హాయిగా ఉంటుంది.
అదైతే ఫీల్ అవుతారు.
చెప్పేది ఏంటంటే ఏసీ వేసింది నిద్ర వస్తుంది, చికాకు రావట్లేదు, నిద్ర వస్తుంది నాకు.
<laughs>
బాగుందంటే బడ్జెట్ రేంజ్లో నేను చెప్పేది అంతే. మీకు ఏమైనా కావాలనుకుంటే స్టోర్లను మీరు విజిట్ చేయొచ్చు. Rangvarsha, Kukatpally.
Kondapur and <laughs> thank you.
Thank you.
<chuckles>